ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్యం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ సో జనరల్గా అంటే లివర్ క్లెన్జింగ్ కోసం ఈ వాటర్ తాగాలి ఇలాంటి డైట్ తీసుకోవాలి ఇట్లా చెప్తూ ఉంటారు అసలు లివర్ క్లిన్జ్ అయ్యేదాకా అంత పరిస్థితి దాకా ఎందుకు వస్తూ ఉంది ఎందుకు లివర్కి ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి మరి దీని గురించి వెజిటేబుల్ థెరపీ ఏం చెప్తుంది ఒకవేళ లివర్ క్లెన్స్ అవ్వాలంటే ఎలాంటి జ్యూసెస్ అనేవి మనం తీసుకుంటే సరిపోతుంది వివరాలు తెలుసుకుందాం రుష్మంత్తో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటేబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యోస్మిత జనరల్గా లివర్ డీటాక్స్ ఇలా చూస్తూ ఉంటాము ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి బయట లివర్ డీటాక్స్ కోసము లివర్ ఎందుకు చెడిపోతుంది లివర్లో ఎందుకు మలనాలు చేరుతాయి ఇంకా ఎందుకు అంటే మన జీవన విధానం గట్ హెల్త్ డ్యామేజ్ అవటం స్టార్టింగ్లో మనము ఆకలి లేకుండా తినటం ప్రధానమైనటువంటి కారణం ఆకలి వేస్తేనే తినాలి నిద్ర వస్తే పడుకోవాలి దాహం వేస్తేనే తాగాలి వీటికి విరుద్ధంగా కొద్ది లేచిన వెంటనే ఓ పది లీటర్లు నీళ్ళు తాగేటం ఆకలి ఆకలి లేకపోయినా ఏదో టైంకి తినడం లేకపోతే ఆకలి వేసిన సమయాన్ని పోస్ట్ పోన్ చేసుకుని సమయం తర్వాత తినడం ఇలాంటి జీవన విధానాలు మన జీవితాన్ని సర్వనాశనం ఓకే అలాగే కేవలం అంటే డిటాక్స్ మీరు ఫిజికల్గా చేయగలుగుతారు ఒంటికి మలినాలు బట్టి షాంపూతోటో షబ్బుతో వాష్ చేస్తారు ఓకే అలాగే ఇంటర్నల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంటెస్టెన్స్ని మనం ఏదో వీటితో క్లంచ్ చేస్తాం కానీ మనకి తెలియకుండా డీటాక్స్ చేయాల్సింది ఒకటి ఉంది లివర్కి ఎక్స్పోజర్స్ ఏంటి నేను ఏం చెప్తుంటాను ఐస్ ఐస్ మనం కళ్ళతో చూసేవన్నీ కూడా మరి దాన్ని ఎలా డీటాక్స్ చేస్తాం ఇది మనం అంటే పొల్యూషన్ అనగానే మీరు ఆలోచించేది రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఈ వెహికల్ పొల్యూషన్ చూస్తారు అలాగే వాటర్ పొల్యూషన్ లేకపోతే నేను కూరగాయలు చెప్తున్నాను ఈ కెమికల్తో పొల్యూట్ చేస్తున్నారంటారు ఆహార ఇవన్నీ పొల్యూషన్ కానీ మరి ఈ భావాలు మనం చూసేటువంటి ఎమోషన్స్ మనల్ని సర్వనాశనం చేస్తాయి లివర్లో ప్రధానంగా ప్రాబ్లం రావడానికి కారణం ఎమోషన్ కోపం తన కోపమే తన శత్రు ఇప్పుడు ఒక మనిషి ఆప్యాయతగా అంటే ఇప్పుడు కళ్ళే కదా మీ భావోద్వేగాలను ఎక్స్ప్రెస్ చేసేవి సరైన నటుడు తన కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ అంటే ఇప్పుడు మనం కామెడీ ఆర్టిస్టులు బ్రహ్మానందం గారు కానీ అలీ గారు కానీ అంటే డైలాగ్ లేకుండా ఆ కళ్ళ ఎక్స్ప్రెషన్స్తో చేయగలుగుతారు అంటే కళ్ళు భావోద్వేగాల ఎక్స్ప్రెషన్స్కి అద్భుతాలు అనమాట నువ్వు బాధగా ఉన్నావా సుఖ సంతోషంగా ఉన్నావా కోపంతో ఉన్నావా కోపంతో ఉన్నప్పుడు కళ్ళు ఎర్రబండతున్నాయి బాధతో ఉన్నప్పుడు కళ్ళు వాటరిష్గా ఉన్నాయి కరుణతో ఉన్నప్పుడు కళ్ళు కళ్ళే ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి అందుకనే సర్వేంద్రీయానం నయనం ప్రధానం అన్నారు ఆత్మకి ఎంట్రీస్ కళ్ళు మరి ఇంతటి కళ్ళని మీరు దేంతో డీటాక్స్ చేస్తారు చెప్పండి ఇప్పుడు మనందరికీ శక్తరం వచ్చేసింది కళ్ళు కళ్ళజోడు లేకుండా ఏమి మనం వల్ల అవ్వట్లేదు అంటే వీటిని మరి ఇప్పుడు అంటే కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల డిటాక్స్ అవుతుంది కళ్ళకి రెస్ట్ ఇవ్వడం వల్ల డిటాక్స్ అవ్వదు ఆ పొల్యూషన్ ఆగుద్ది ఇరవై నాలుగు గంటలు పొల్యూట్ అవ్వేదాన్ని ఒక ఎనిమిది గంటలు పడుకోవడం ద్వారా ఆ ఎనిమిది గంటలు నెక్స్ట్ డేకి షిఫ్ట్ అవుతుంది అంటే నూట ఇరవై ఏళ్ళు ఉండాల్సిన చూడవలసిన కళ్ళు ఇప్పుడు అరవైకి వచ్చినాయి మీరు రెస్ట్ ఇచ్చారనుకోండి ఇంకొక పదేళ్ళు పెరుగుతుంది పెరుగుతుందంటే డీటాక్స్ అనేదే చాలా అద్భుతమైనటువంటి విషయం ఇక్కడ అంటే నేను వెజిటేబుల్ థెరపీ వెజిటేబుల్ థెరపీ అనేది మొత్తుకునేది ఎందుకంటే బాడీలో ఉండే ప్రతి ఆర్గాన్ని ఆర్గాన్లో ఆర్గానే కాదు ఆర్గాన్ తాలూకు సెల్ని కూడా డీటాక్స్ మూలానికి వెళ్ళి మూలాధారానికి క్లీన్ చేసే కెపాసిటీ కాయగూరలకు ఉంది అంటే ఈ కాయగూర ఎందుకంటే ఎనర్జీ సోర్స్ ఏదమ్మా ఎనర్జీ సోర్స్ అంటే వెజిటబుల్స్ అన్ని ప్రాణశక్తి ఉన్నామే అని చెప్తారు హండ్రెడ్ మనిషి ఎలా అయితే లివింగ్ ఆర్గాన్స్ మనం ఉరిజనగా మనం మనం ఆర్గానిక్ మనం కూరగాయలను ఆర్గానిక్ అంటాం అట్లా ఆర్గాన్స్ ఎక్కడ ఉన్నాయి మన ఆర్గాన్స్కి శక్తినిచ్చేవి లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ మనిషి ఇది మనిషికి కావాలి అది కళ్ళు చక్షువులు కళ్ళకి దేవత సూర్యుడు అంటే సూర్య కిరణాలలోంచి వచ్చే శక్తి అంటే మనం ప్రాణశక్తితో జీవిస్తున్నాం ప్రాణశక్తి కోసం మనం ఏం ఏదైనా చెయ్యాలి అంతే తప్ప ప్రాణం లేని వాటిని తినేస్తే వంద గుడ్లు తినేయండి కేజీలు కేజీలు మాంసం తినేయండి ప్రోటీన్ ఇవి కాదు మనకు కావాల్సింది ఎనర్జీ కావాలమ్మా ఏ ఆర్గానైనా పనిచేయాలంటే మనకు కావాల్సింది ఎనర్జీ ఇప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేయాలంటే జీవం ఉండాలి జీవ కణాలు ఉండాలి ఆ జీవ కణాలని ఉత్పత్తి చేసేది సన్ సన్రైజ్ సూర్యోదయ సూర్యాస్తమయాలు చాలా ఇంపార్టెంట్ ఈ డి విటమిన్ అనేది లేకపోతే మీరు ఏమి చేసినా ఎవ్వరూ కాపాడలేదు మందులే అంటే ఇప్పుడు మీరు ఎన్ని రకాల మందులు వాడాలన్నా ముందు ఫస్ట్ నా ఇన్స్ట్రుమెంట్ బాగుండాలి దీన్ని ప్యూరిఫై చేసే కెపాసిటీ వెజిటేబుల్స్ అద్భుతంగా ఉంది అవ్వాలంటే దొండకాయ అంటే లివర్కి లివర్ సిస్టమ్ని బాగు చేసుకోవడానికి దొండకాయని ప్రధానంగా చెప్తాను అలాగే మనకి అరటికాయ కాంబినేషన్ అంటే ఒక సర్కిల్స్ సిస్టమ్ దాంట్లో పనిచేసేది ఈ రెండు కాంబినేషన్స్ కళ్ళకి లివర్కి అంటే లివర్ డిటాక్స్ అవడం ద్వారా అలాగే మీరు కళ్ళకి రెస్ట్ ఇవ్వడం అనేది చాలా అవసరం మీరు అంటే నేను దొండకే చూస్తూ అవుతున్నాను అట్టికే తింటున్నాను కాబట్టి నేను ఎక్కువ సమయం సెల్ ఫోన్లు కేటాయిస్తాను నిద్రపోను అంటే కుదరదు మీరు అంటే పాడు చేసిన దాన్ని మళ్ళీ మనం బాగు చేసుకోవచ్చు నాకు రీసెంట్గా ఒక ఆడొచ్చింది కళ్ళజోడు పెట్టుకుని ఇరవై ఏళ్ళ నుంచి కళ్ళజోడు మ్యాక్సిమం రోజంతా ఉంటుంది నేను కళ్ళజోడిని తీసి దాన్ని హీల్ చేశాను ఇలా క్లీన్ చేశాను ఎనర్జీతో కళ్ళజోడిని క్లీన్ చేసి పెడితే బ్రైట్నెస్ పెరిగింది ఏం చేశారంటే ఆ ఎమోషన్ ఏదైతే ఉందో కళ్ళ చుట్టూ ఉంటుంది యూజ్డ్ ఎనర్జీ దాన్ని ఇలా మనం ప్రాణశక్తితో హీల్ చేయొచ్చు ఆబ్జెక్ట్ అంటే ప్రతి దాంట్లో ఏదో ఒక ప్రాణం ఉంటుంది ప్రాణం ఉంటుంది కాబట్టి కళ్ళజోడు వాడుతున్నాం అది పగిలింది అంటే ప్రాణం పోయింది అందుకని వాడడం అంటే లివింగ్ ఏదైనా సరే ప్రాణంతో ఉంటుంది ఇప్పుడు ఇది దీంట్లో ప్రాణం ఉంది అప్పుడు దీన్ని మనం వాష్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం ప్రాణం లేదు స్మెల్ వస్తుంది వాడంగా ఏదైనా అంతే ఉపయోగపడుతుంది అంటే ప్రాణం ఉంది అలా మనం కళ్ళు చాలా ఇంపార్టెంట్ అమ్మా అందుకనే చాలా శ్రద్ధగా ఏం తింటున్నాం ఏం చూస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ చాలా జాగ్రత్తగా మనం లివర్ని కాపాడుకోగలిగితే ఎందుకంటే ఇప్పుడు నేను మనం ఒక ఎపిసోడ్ చేసాం వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీరు జలుబు చేసిందని హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే క్యాన్సర్ ఉంది మొన్న ఎవరో వస్తుందనో జలుబు చేసిందనో వెళ్తే ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ లివరు స్టమక్ క్యాన్సర్ కీమూలు చేయాలి ఇది పరిస్థితి ప్రతి ప్రతి వాళ్ళ ఇళ్లలోనూ ఆల్రెడీ చొచ్చుకుపోయి ఉంది మీరు చిన్నది వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళారా క్యాన్సర్ అని బయటపడతాం ఇక నేను ఎందుకు చెప్తున్నానంటే దొండకాయ ప్యూరిఫైయర్ మన బాడీని డిటాక్స్ చేసేస్తుంది అద్భుతంగా అలాగే అరటికాయ మన మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఆబ్జెక్ట్స్ ఏట్లని నెగ్గువ్ ఇది మనకి పనికిరాదు ఉంది అంటే ఇవి రెండు కలిపి తీసుకోవడం వల్ల స్టమక్ లివరు రెండు అద్భుతంగా క్లెన్స్ అవుతాయి చర్మ వ్యవస్థ ఆ బ్రైట్నెస్ వితౌట్ మేకప్ నేనే నిదర్శనం నా ఫేస్ చూడండి యాక్చువల్లీ ఈ దొండకాయ జ్యూస్ అనేది నేను కూడా కూడా తీసుకున్నాను స్టార్టింగ్ అంటే రీసెంట్లీ మంచిగా అనిపిస్తుంది అంటే గ్లో అనేది కనిపిస్తుంది స్కిన్ ఒరిజినల్ అంటే ఇంటర్నల్గా ప్యూరిఫికేషన్ లేనప్పుడు మీరు మీ కళ్ళు కానీ మీ ఫేస్ కానీ మీ ఎక్స్ప్రెషన్ కానీ ఆ బ్రైట్నెస్ రాదు మానసికంగా నేను లోపల కుమిలిపోతూ కుళ్ళు కుట్టంతరాలు పెట్టుకుంటే నేను బయటికి నవ్వుతూ నా నవ్వులో తెలిసిపోద్ది మీకు ఆ ఫేస్లో మనం ఎలా ఉన్నాం అనేది మన ఫేసే అందులో కళ్ళు చాలా ఇంపార్టెంట్ కళ్ళు అంటే లివర్ ఆ లివర్ బాగుండాలి ఈగోస్ లేకుండా చేస్తుంది ప్యూరిఫై చేస్తుంది ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి లివర్ ఇష్యూస్ అనేవి చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి బికాస్ ఆఫ్ మేము చెప్పినట్లుగా లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చాయి రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉన్నాము సో దానివల్ల లివర్కి అసలు ఆహారాన్ని ఎలా ఎక్కడికి పంపించాలో తెలియక అదంతా స్టోర్ చేసుకుంటూ ఉంది లివర్ క్లెన్స్ అనేది అందరికీ అవసరమే దానికోసం వెజిటేబుల్ జ్యూసెస్ అయితే చాలా చక్కగా చెప్పారు తీసుకోవాలని ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నామండి ధన్యవాదాలు సూర్యసు